అందరికీ నమస్కారం అండి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
నేను ఆ మధ్య పూజా సామాగ్రి అంగడికి వెళ్ళినప్పుడు పూజా సామాన్ ఏదో కొన్నానండి. అప్పుడు ఈ ఈ కాగితంలో నాకు కట్టించినారనమాట. అదేమి కాగితమా అని చూస్తే తెలుగు వాచకం అండి, తొమ్మిదవ తరగతిది. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి పద్యం గురించి ఇందులో ఉందన్నమాట.
కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు పేజీలు అనమాట. ఇది వచ్చి వ్యాకరణ అంశాలు ఉండే కా కాగితం అండి. ఇది టుగాగమ సంధి గురించి అంతా ఉంది. తర్వాత ఇక్కడ వచ్చి టుగాగమ గురించి ఉదాహరణలు ఇచ్చినారు. తర్వాత క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు వచ్చి సమాసం పేరు రాయండి. సీతభర్త, బావినీరు, అసాధ్యుడు, అదవు, నిద్రాహారాలు, కొత్త వీధి. తర్వాత క్రింది వాక్యాలను ఆధునిక ఆధునిక వచనంలోకి మార్చి రాయండి. అంటే మామూలు వ్యవహారికంలో మార్చి రాయమని చెప్పి ఇచ్చినారనమాట.
గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఇవన్నీ కూడా వ్యాకరణ అంశాలండి. ఇవన్నీ చాలా సులభంగానే ఉన్నాయి. మనము ఒకసారి చదివినామంటే రాసేసేయచ్చు. అంతా టెన్త్ క్లాస్లో నేర్చుకున్న, మేము టెన్త్ క్లాస్లో నేర్చుకున్నది. తర్వాత ఇది కూడా వ్యాకరణ అంశానికి సంబంధించిన కాగితమే అండి. ఇది ఒక ఫోటో అన్నమాట. ఇది అదే సేమ్ అదే అండి, నేను ఫోటో తీసి పెట్టినాను. ఎందుకంటే అండి తెలుగు అమృతమైన అమృత తుల్యమైన భాష అండి. అది మృత భాష కాకుండా చూసుకోవాలండి మనం అందరం కూడా. ఇక పద్యం విషయానికి వస్తే ఇదండి పద్య మధురిమ. అన్నదానము గొప్ప ధనవచ్చునే గాని అన్నంబు జాములో నరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును, గృహదానం ఒకటి ఉత్కృష్ట దానమే గాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు, భూమిదానము మహాపుణ్యదానమే గాని భూమి అన్యుల చేరిపోవచ్చును, అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చయమై నిశ్చయమయ్యు ఒప్పుచుండు విద్యాదానం ఒకటి జగతి.
అమరావతి భువన అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తెలియందనాలు,
చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. అంటే భావం ఏమంటే అండి, అన్ని దానంలోకెళ్ళి అన్నదానం గొప్పదంటారు, కానీ తిన్న అన్నము అరిగిపోయిన తర్వాత మరలా ఆకలి వేస్తుంది.
నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతిభక్తి,
కొత్త బట్టలు కూడా కొన్నాళ్ళకు మాసిపోయి పాతపడతాయి. ఇల్లు దానం చేసినా కూడా కొన్ని సంవత్సరాలకు అది కూలిపోవచ్చు. భూమిని దానం చేస్తే దాన్ని ఎవరైనా ఆక్రమించవచ్చును. కాబట్టి ఎప్పటికీ అరిగిపోకుండా, చిరిగిపోకుండా, కూలిపోకుండా, ఇతరుల పాలు పడకుండా ఉండే దానము విద్యాదానము మాత్రమే అని ఈ పద్యం యొక్క తాత్పర్యం అండి.
తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయని కీర్తి, మా చెవుల రింగుబడి మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం.
ఇది నూట ఎనభై రెండవ పేజీలో ఉండే పద్యంకు సంబంధించిన విషయం అండి. కాబట్టి మిత్రులారా, శ్రీకృష్ణదేవరాయలు వారు దేశ భాషలను తెలుగు లెస్స అన్నారు. నికోలస్ కొంటే అనే విదేశీయుడు Telugu is Italian of the East అని పొగిడినారు. అటువంటి గొప్పదైన మన తెలుగును మృత భాష కాకుండా అమృతతుల్యమైన మన భాషను మనం అందరం కూడా కాపా కాపాడుకుందాము.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మీరందరూ కూడా ఇందులో భాగస్వాములు కండి. తెలుగును మర్చిపోద్దండి, తెలుగులో మాట్లాడండి, తెలుగులోనే ఆలోచించండి, తెలుగును వ్యాప్తి చేయండి. ధన్యవాదాలు.